రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం లింగన్నపేట ప్రధాన రహదారిపై సాగునీటి కోసం రైతులు ధర్నా చేపట్టారు. ఎగువ మానేరు నుండి పెద్ద కాలువ ద్వారా సింగ సముద్రానికి నీళ్లు విడుదల చేసి పంటలతో పాటు మూగజీవాలను కాపాడాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ సింగ సముద్రం పెద్ద కాలువ ఆయకట్టు దాదాపు 10,000 ఎకరాలు ఉండగా కనీసం ఒక 100 ఎకరాలకు కూడా నీరు అందడం లేదన్నారు. పెద్ద కాలువపై ఆధారపడి సుమారు 2,000 ఎకరాల మేరకు పంటలు వేసుకున్నామని వాపోయారు. గడిచిన 50 ఏళ్ల నుంచి లేని కరువు ఇప్పుడే వచ్చినట్టు నీళ్లు విడవకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు వెంటనే స్పందించి నీరు విడుదల చేయాలని కోరారు.
మండలము మరి దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు గంభీరావుపేట మండలంలో ఒక ఎగువ మానేరు ఉన్నదని. ఎగువ మానేరు ఉన్నదని పేరుకే ఉన్నది, కానీ ఈ గంభీరావుపేటలో ఉన్నటువంటి మా రైతులకు మాత్రం తాగేదానికి ఒక్క నీళ్లు దిక్కులేవు. పొలాలు వారించుకుందామంటే కూడా మడ్లు ఎండిపోయి తెల్లందాకా మేము రైతులందరము ఇక్కడ మంటలు పెట్టుకొని కావాలుండబట్టే పరిస్థితి వస్తుంది. ఒక్కొక్కసారి మేమే తన్నుకునే పరిస్థితి వస్తుంది. మరి దీనికి అంతటికి నిర్లక్ష్యం ఓలు వహిస్తున్నారంటే పూర్తి స్థాయిలో అధికారుల బాధ్యతలు. మాకు మేము పుట్టముందు వచ్చే పప్ప నుండి కూడా గంభీరావుపేట మండలంలోని పెద్ద కాలువ అని ఉంటుంది ఒకటి, సింగసముద్రం నాలా అని. ఆ సింగసముద్రం నాలా కింద దాదాపు ఒక 10,000 ఎకరాల ఆయకట్టు ఉంటుంది. ఆ ఆయకట్టు కింద ఉన్నటువంటి రైతులు ఒక 2,000 ఎకరాల వరకు నాటేసుకున్న పరిస్థితి, వరి పంటలు వేసుకున్నటువంటి పరిస్థితి. ఇవాళ పశువులకు నీళ్లు తాగుదామంటే ఇడవనటువంటి పరిస్థితి ఉన్నది. గడిచిన 50 ఏళ్ళ నుంచి నీళ్లు ఇచ్చారు, కానీ ఈసారి మాత్రం ఇయ్యమనంటే అది మా పరిధిలో లేదని అధికారులు నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారు. దీని ద్వారా గడిచిన 15 రోజుల నుంచి రైతులు తెల్లందాకా పొద్దుందాకా 24 గంటలు నీళ్ళ కావాలి పోయి ఒక